ఖమ్మంలో మళ్లీ జోరు వర్షం మొదలైంది. ఇటీవల ఎడతెరిపిలేని వానలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. వరదకు నానిన వస్తువులు, ఇళ్లలోకి చేరిన బురదను కడుక్కునేందుకు అవస్థలు పడుతున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
నవమి, ఖమ్మం నగరంలో మున్నేరు మిగిల్చిన విషాదంతో ఇప్పుడు కాలనీలన్నీ కూడా గొల్లుమంటున్న పరిస్థితి ఉన్నాయి. ప్రతి కాలనీని, ఏ కాలనీని కదిలించినా కన్నీటి గాదే, ఏ కుటుంబాన్ని కదిలించినా దయనీయ గాథలే వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. ప్రతి కాలనీలో కూడా దాదాపు ఇంట్లో నిత్యావసరాలు, ఇతర వస్తువులన్నీ కూడా కుప్పలు తెప్పలుగా పడి బయట పడేసిన పరిస్థితి ఉంది. ఒక్క ఇంట్లో వస్తువు కూడా పనికిరానికుండా వరద మిగిల్చిన విషాదంతో ఇప్పుడు మున్నేరు ముంపు ప్రాంత ప్రజలు గొల్లుమంటున్న పరిస్థితి. ప్రస్తుతం మనం మున్నేరు నది ఒడ్డున ఉన్నాం. ఇది మున్నేరు. ఇక్కడ ఆదివారం శనివారం రాత్రి వరకు కూడా మున్నేరు కొంత ప్రశాంతంగానే ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి కొంత వరద వస్తున్నప్పుడు కూడా ఇక్కడ మున్నేరు పరివాహక ప్రాంతాల కాలనీల వాసులకు కూడా ఎప్పుడైనా మున్నేరు ఎంత పెరుగుతుంది ఏంటనేది ఒక అంచనా ఉంటుంది. వాళ్ళు అందుకు తగ్గట్టుగానే సిద్ధమై ఉంటారు. కానీ శనివారం రాత్రి అకస్మాత్తుగా ఒక్కసారిగా ఊహించని పిడుగులా పడ్డ మున్నేరు ఆదివారం తెల్లవారేసరికి కూడా ఉగ్రరూపం దాల్చింది. గత చరిత్రలో ఇప్పటి వరకు ఈ చరిత్రలో లేని విధంగా మొత్తం ఈ భయభ్రాంతులకు గురి చేసింది మున్నేరు ముంపు ప్రాంతాల కాలనీ వాసులను. ఇప్పుడు ఈ మున్నేరు ఆనుకొని ఉన్న కాలనీలన్నీ కూడా పూర్తిగా జల దిగ్బంధంలో దాదాపు 2 రోజుల పాటు చిక్కుపోయిన పరిస్థితి. మీరు చూస్తున్న ఈ ఇల్లులు పూర్తిగా మునిగిపోయాయి. 2 ఫ్లోర్లు కూడా ఇళ్లకు దాటి మున్నేరు వరద పోటెత్తింది. ఇళ్ళకు ఇళ్ళే మొత్తం మునిగిపోయాయి. ఇళ్ళు కాలనీలకు కాలనీలే జల దిగ్బంధంలో చిక్కుపోయాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు ఉంది కదా, ఈ ఇల్లు మొత్తం 2 ఫ్లోర్లు కూడా మునిగిపోయింది. మొత్తం అంత పై నుంచి ఆ వరద ప్రవాహం ప్రవహించింది. దాదాపు ఆ 36 గంటల పాటు ఇళ్ళన్నీ కూడా ఇందులోనే ఆ మగ్గిన పరిస్థితి. ఈ వీళ్ళ వేదన ఇప్పుడు వర్ణనాతీతంగా మారింది. వరద తేరుకున్నప్పటికి మాత్రం ఈ కాలనీలన్నీ కూడా, ముంపు ప్రాంతాలన్నీ కూడా బురదమయంగా మారాయి. మొత్తం ప్రతి ఇంటి ముందు బురద మేటలు, ప్రతి ఇంట్లో బురద మేటలు వేసిన పరిస్థితి. ఇక నిత్యావసర సరుకులు ఇంట్లో సర్వం కోల్పోయిన బాధితులు ఇప్పుడు అచేతనంగా ఉన్నారు. ఈ ఒక ఇంటి ముందు చూడవచ్చు, దాదాపు 5 క్వింటాల బియ్యం మొత్తం పూర్తిగా మొత్తం 2 రోజుల పాటు వరద నీటిలోనే మగ్గడంతో ఎందుకు పనికి రాకుండా పోయి మొత్తం ఈ వీళ్ళ కుటుంబం, ఈ కుటుంబమే కాదు, ఇటువంటి కుటుంబాలు, ఇటువంటి కాలనీలు మొత్తం దాదాపు 15 కాలనీలు ఉంటే దాదాపు 7,000 నుంచి 8,000 కుటుంబాలు మొత్తం ఆ తీరని వేదన, మొత్తం ఇళ్లను కూడా కప్పేసిన ఆ పరిస్థితుల్లో మాట్లాడదాం. అమ్మ, ఏంటి పరిస్థితి? ఆ రోజు వరద వచ్చిన రోజు పరిస్థితి ఏంటి? ఎన్ని గంటలకు మీకు వరద వస్తున్నట్టు గుర్తించారు? ఎట్లా వెళ్ళిపోయారు?
3 గంటల నుండి స్టార్ట్ అయిందండి. 3 గంటల నుండి స్టార్ట్ అయితే 5 గంటల వరకు బయటకు వెళ్ళినాం మేము. బయటకు వెళ్తే ఫుల్ వరద వచ్చింది. అందులో మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి పోయినా అక్కడ కూడా వచ్చింది. ఆ నుంచి కాల్ చేపించి నాయవారి స్కూల్ పంపించారు. ఆ స్కూల్ నుండి కూడా వరద వస్తుందని పంపించారు. పంపించి మళ్ళీ ఉమెన్స్ కాలేజ్ కానీ పంపించారు. ఉమెన్స్ కాలేజ్ పంపిస్తే అక్కడ ట్యాంక్, అక్కడ పెట్రోల్ బంక్ దాకా వరద వచ్చింది. బాగా వరద వచ్చింది. అన్ని పిల్లల బుక్స్, బియ్యం, గ్యాస్ అవన్నీ పోయినాయి. చాలా వరకు కొట్టుకుపోయినాయి.
ఒక రోజంతా అక్కడే ఉన్నారా? కేంద్రంలో ఉన్నారు?
ఒకరోజు మొత్తం ఆడనే ఉన్నాం. మాకు ఏమీ లేదు ఆడ. ఒక
తెల్లారి వచ్చిన తర్వాత ఏంటి ఇంటి పరిస్థితి?
తెల్లారి వచ్చిన తర్వాత ఇంట్లో ఏం లేవండి, అన్ని ఖరాబ్ అయిపోయినాయి. చూసుకుంటే బట్టలకు వండు పట్టింది, బీరువాల బట్టలు తడిసినాయి, మామూలు బట్టలు తడిసినాయి, అన్ని బియ్యం తడిసినాయి, ఏమీ లేదు, కారం లేదు, ఉప్పు లేదు, ఏమీ లేదు. తినడానికి ఏమైనా వాళ్ళు పెడితే తింటున్నాం, లేకపోతే లేదు. పార్సల్ తెచ్చుకుంటున్నాం, తింటున్నాం, ఏమి లేదండి, అంతే పోయింది, జలమలమే అయిపోయింది మొత్తం.
ఇంట్లో ఎంత మేర ఇంట్లో నీళ్ళు వచ్చినాయమ్మా?
నీళ్ళు సార్ అక్కడికి వచ్చినాయి సార్, పైకి వచ్చినాయి, పైకి వచ్చినాయి సార్.
ఫైవ్ స్టార్ నిండిందండి. ఫైవ్ స్టార్ మొత్తం మునిగిపోయింది.
పైకి వచ్చి తమ్మం కరెంట్ తమ్మం కాడికి ఆడికి వచ్చినాయి, ఇంట్లోకి వచ్చినాయి.
ఫైవ్ స్టార్ మొత్తం మునిగిపోయిందండి.
అక్కడికి వెళ్ళిపోయినాయి. 6 క్వింటాల బియ్యం సార్, అవి కూడా మాయే, అవి కూడా మా 6 క్వింటాల బియ్యం ఖతం అయిపోయినాయి.
ఏమీ లేవు, ఇదంతా ఆగమాగం అయిపోయింది.
ఏం లేదు సార్, కట్ట బట్టలతో మంది ఇష్టం మేము కట్టుకుంటున్నాం బట్టలు.
బట్టలు కూడా లేవండి ఇప్పుడు, మళ్ళీ స్నానం చేసి కట్టుకుందాం కూడా లేవు.
అడుక్కొచ్చుకొని అక్కడ పోతే ఎవరన్నా ఇక్కడ పండాలంటే భయం అవుతుందని ఏరియాలలో పోయి పండుకుంటే వాళ్ళు చూడలేక ఇక ఈ బట్టలు ఇస్తే మేము కట్టుకుంటున్నాం సార్. ఏం చేయాలి ఇక, అట్లా
అంత
చిన్న ఇంట్లో
పరిస్థితి అట్లా వచ్చింది సార్.
ఆగమాగం అయింది.
ఏమేమి సామాను అంటే విలువైన సామాన్లు ఏమేమి?
విలువైన సామాన్లు వచ్చేసి కూలరు, టీవీ, ఎల్ఈడి టీవీ, మంచాలు, పరుపులు అన్నీ పోయినాయి.
టీవీ ఇవన్నీ పెద్ద పెద్ద టీవీలు పోయినాయండి.
ఆల్మోస్ట్ ఏమీ లేవు అసలు.
గోల్డ్ కూడా చాలా వరకు పోయింది.
గోల్డ్ కూడా చాలా వరకు పోయింది. ప్రాపర్టీ చాలా నష్టం, డ్యామేజ్ అయింది. ఇంకా కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వలే ప్రభుత్వం, చాలా నిర్లక్ష్యంగా ఉంది.
అంటే ఎంత మీ ఒక్క ఇంటికి ఎంత నష్టం జరిగి ఉంటుంది మీకు తెలిసి?
వస్తుందని కూడా
మా ఇంటికి కనీసం ఓ 10 లక్షల వరకు పోవచ్చు సార్. 10 లక్షల వరకు వెళ్ళిపోతాయి మొత్తం ఎస్టిమేషన్.
ఇల్లు అంటే కొంచెం గోడలు
గోడలు కూడా కొద్దిగా డ్యామేజ్ అయిపోయింది మొత్తం. ఉండు ఇంత లోతుంది ఇళ్ళల్లో
డోర్లు పోయినాయండి, అన్ని కిటికీలు ఇంకా డోర్లు గేడాలు ఇరిగిపోయినాయి.
డోర్లు మొత్తం ఏం లేకుండా తుంప లేకుండా పాము కూడా వచ్చింది.
ఇంకో సార్ చూదురండి, ఇగో చూదురారు సార్.
వచ్చినాయండి, అన్ని ఆగమాగం అయిపోయిందండి.
ఇది ఇటువంటి ఏ కాలనీలో ఏ మంది కదిలిచ్చినా కూడా ఇటువంటి కన్నీటి గాథలే కనిపిస్తున్నాయి. ఇటువంటి దయనీయ దృశ్యాలే మనకు కనిపిస్తున్న పరిస్థితి ఉంది. వీళ్ళ వేదన అయితే వర్ణనాతీతంగా మారింది. ఇప్పుడు ఆ వరద నుంచి కొంత తేరుకొని వచ్చినప్పటికి కూడా ఇప్పుడు కొంత ఇల్లును చక్కబెట్టుకుందామంటే మళ్ళీ వర్షం ఉదయం నుంచి కూడా ఈ వీళ్ళ పనులకు అడ్డంకిగా మారింది. ఇంటి పైకప్పే పూర్తిగా కొట్టుకుపోయి రేకులు కూడా కొట్టుకుపోయిన పరిస్థితిని చూడవచ్చు. ఇంట్లో కనీసం ఏమీ ఆనవాళ్లే లేవు. ఇల్లు మొత్తం ధ్వంసం అయిపోయి, ప్రహరీ గోడ ధ్వంసం అయిపోయి, ఇంట్లో రేకులు అంతా కొట్టుకుపోయి ఇంట్లో అసలు ఆనవాళ్లే లేకుండా పోయిన పరిస్థితి. ఇంట్లో ఒక్క సామాను కూడా మిగిలేదు, నిత్యావసరాలు కూడా మిగలకుండా పోయిన పరిస్థితి, వరదలో కొట్టుకుపోయిన పరిస్థితి. ఇటువంటి ఇళ్ళు చాలా ఉన్నాయి. దాదాపు 7,000 ఇల్లు వరద ప్రభావితం అయినట్టు కూడా అధికారులు ఇప్పటికే గుర్తించారు. 7,000 ఇళ్లలో వరద ప్రభావితం అయినట్టు గుర్తించారు. దాదాపు 5,000 కుటుంబాలను ఇప్పుడు పునరావాస కేంద్రాల్లో ఉంచుతున్నారు. ఒక్కొక్క కాలనీని, ఏ కాలనీని చూసినా చూడవచ్చు, గుట్టలు గుట్టలుగా ఆ చెత్త పేరుకుపోయింది. ఈ గుట్టలు గుట్టలుగా ఇంట్లో సామాను పేరుకుపోయిన పరిస్థితి ఉంది. మనం ఇటువైపు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాము. ఇటువైపు చూడండి, దాదాపు కాలనీ మొత్తం దాదాపు ఎన్ని ఇటువైపు ఒక 30 ఇళ్ళు, ఇటువైపు ఒక 30 ఇళ్ళు ఉంటే ప్రతి ఇంట్లో కూడా ఇంట్లో ఉన్న సామాన్ అంతా కూడా మొత్తం ఆ వరదలో మొత్తం తడిసి ముద్దవడంతో ఎందుకు పనికి రాకుండా పోయింది. అది అందులో నిత్యావసరాలు, ఇంట్లో బెడ్షీట్లు కావచ్చు, పరుపులు కావచ్చు, మంచాలు, సోఫాలు, కుర్చీలు, బియ్యం, సరుకులు, ఈ అన్నీ కూడా బట్టలు, ముఖ్యంగా నిత్య కట్టుకునే బట్టలు కూడా మొత్తం ఆ వరదలో ఉండిపోయిన పరిస్థితుల్లో వీళ్ళందరూ ఏం చేయలేని పరిస్థితి. బురదలు కూడా చూడవచ్చు, బురద మేటలేసింది కాలనీలు కూడా, ఇళ్లల్లో కూడా ఇదే ఇటువంటి పరిస్థితి, ఇటువంటి దయనీయ దృశ్యాలు కనిపిస్తున్నాయి. మరోవైపు ఒకవైపు యుద్ధ ప్రాతిపదికన సహాయక పునరావాస సహాయక చర్యలు ఏర్పాటు చేయాలని చెప్పి అధికార యంత్రాంగం ఇక్కడికి ప్రత్యేక అధికారులను కూడా నియమించింది. ముఖ్యంగా పారిశుద్ధ్యం అనేది చాలా సవాల్గా మారింది అధికార యంత్రాంగానికి. ఒకవైపు వర్షం వస్తుంది, మరోవైపు కాలనీలను శుభ్రం చేసేందుకు ఇక్కడున్న పేరుకుపోయిన గుట్టలుగా పేరుకుపోయిన చెత్తను సేకరించడానికి కూడా ప్రత్యేకంగా దాదాపు 400 వాహనాలను మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పాటు చేసింది. 7,000 మంది సిబ్బంది మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నారు. 15 కాలనీలకు సంబంధించి వివిధ జిల్లా పంచాయతీలో మొత్తం ఉన్న గ్రామ పంచాయతీల్లో పనిచేసే శానిటేషన్ సిబ్బందిని కూడా మొత్తం ఇక్కడ మోహరించారు. యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టాలనే లక్ష్యంతో మాత్రం పనిచేస్తున్నారు. అయితే వర్షం దీనికి ప్రధానమైన ఆటంకంగా మారింది. వీధులు మొత్తం కూడా గుట్టలు గుట్టలుగా పేరుకుపోవడంతో వాహనాలు కూడా వచ్చే పరిస్థితి లేదు, ఇటు జేసీబీలు వచ్చే పరిస్థితి లేదు, ట్రాక్టర్లు కూడా వచ్చే పరిస్థితి లేకపోవడంతో కొంత దీనికి విఘాతం కలుగుతున్న పరిస్థితి ఉంది. మన ఇంకా వైద్యం అనేది కూడా చాలా ముఖ్యమైన అంశం. వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితుల్లో వైద్య శిబిరాల కోసం కూడా ప్రత్యేకంగా వైద్య శాఖ దాదాపు 50 ప్రత్యేక వైద్య బృందాలను కూడా నియమించామని చెప్తుంది. మొత్తం కాలనీల్లో సర్వేలు, జ్వర సర్వే తరహాలో మొత్తం పూర్తిగా ఈ బురద మేటలు వేసిన పరిస్థితుల్లో వరద ముంపు తర్వాత వచ్చే వ్యాధుల మీద ప్రధానంగా దృష్టి పెట్టిన ఆ పరిస్థితి ఉంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ దాదాపు 3 రోజులుగా తిష్ట వేశారు. అధికారులని మొత్తం ఎక్కడికక్కడ యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేయాలని చెప్పి ఆదేశించిన పరిస్థితుల్లో ప్రత్యేక అధికారులను ఐఏఎస్లను నియమించి వైపు జిల్లా కలెక్టర్, అదేవిధంగా పోలీస్ శాఖను కూడా పునరావాస చర్యల్లో మొత్తం పాలు పంచుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేసింది ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఖమ్మంలో అదేవిధంగా పాలేరు నియోజకవర్గాల్లో పర్యటించి వాళ్ళకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఇప్పటికీ ఏ కాలనీలో మాత్రం ఇంకా ఈ వరద ముంపు, వరద విలయంకు సంబంధించిన ఆ దృశ్యాలే కనిపిస్తున్నాయి. ఆ కుటుంబాలు, కాలనీలకు కన్నీటి వెదలే మనకు దర్శనమిస్తున్న పరిస్థితి ఉంది. ఈ కాలనీలు, ఈ ముంపు ప్రాంతాలు ఎప్పుడు కోలుకోవాలి, ఎలా కోలుకోవాలి, వాళ్ళ కుటుంబాలు మళ్ళీ ఎలా నిలబడాలి, ఇల్లు ఎలా నిలబడాలి అని మాత్రం సర్వ యొక్క ప్రతి మనిషిని కదిలించే అంశంగా చెప్పవచ్చు. ప్రతి మనిషిని కూడా మనసును కూడా కదిలించే పరిస్థితులు ఖమ్మం మున్నేరు ముంపు ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.